ఎంతమంది వింటున్నారు ఆ పేరు? అందరూ విన్నారు కదా. ఇప్పుడు చాలా మంది ఇప్పుడు విన్నారు, కానీ కొన్ని నెలల క్రితము ఆమె పేరు చాలా పత్రికల్లో వచ్చింది. ఎందుకు? తన విశ్వాసము గురించి. తను ఒక క్రైస్తవురాలై ఉండి తన తండ్రి చేసిన కొన్ని మీటింగ్స్ వల్ల తనపై పత్రికలు భయంకరంగా రాయడం మొదలుపెట్టాయి, క్రైస్తవుల గురించి రాయడం మొదలుపెట్టాయి. ఆమె మీద ఎన్నో నిందలు వేసి ఆమె కేవలం ఒక క్రైస్తవురాలైనందుకు ఎంతో భయంకరంగా ఆమె చాలా కఠినమైన చర్యలు తీసుకున్నాయి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదకొండో వచనంలో, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. జమైమా రాడ్రిగస్ గురించి భయంకరంగా రాశారు, కానీ ఆమె ఈ రోజు ఆమె ఫలితం అధికమైందా? ఈరోజు దేశమంతా చప్పట్లు కొట్టే విధముగా దేవుడు ఆమె నిలబెట్టుకున్నాడు. హల్లెలూయా. గెలిచిన తర్వాత ఆమె దగ్గరకు వచ్చి మ్యాచ్ ఎలా గెలిచారని అడిగినప్పుడు ఆమె ఏమని తెలుసా? నా దేవుడు వాగ్దానం చేశాడు, ఊరికే నిలుచుండి చూడు, నేను నీ పట్ల కార్యము చేస్తాడని. రన్స్ ఎలా కొట్టానో నాకు తెలియదు, దేవుడే ఆ కార్యము నా పక్షాన జరిగించాడు అని. వాగ్దానం ఇచ్చిన వాడు అబద్ధం ఆడుటకు నేను నరుడనా అంటున్నాడు. అంటే మీకు బైబుల్ చదివినప్పుడు ఒక మనుషుడు రాసినట్టుందా? ఒక మనుషుడి మాటలు చదివినట్టుందా మీకు? నేను చెప్పింది చేయకుండా ఉంటాను అనుకుంటున్నారా అని ఈరోజు మనల్ని ప్రశ్నిస్తున్నాడు. నిన్ను తలగా ఉంచుతాను, తోకగా ఉంచనని ఆయన వాగ్దానం చేశాడా? ఒక జాబ్ రాకపోతే, ఒక మ్యారేజ్ ప్రపోజల్ రిజెక్ట్ అయిపోతే వెంటనే ఆందోళనలోకి, అనుమానంలోకి వెళ్ళొద్దు. Remember, as a believer you should rest in the promises of God. Don't react to your situations. ఆందోళన మనకు అవసరము లేదు, ఎందుకంటే మన పక్షాన దేవుడు ఆ కార్యము జరిగించాడు.